గవర్నమెంట్ చేసినా మనం చేసినా ఏది ప్రాతిపదిక అంటే శాస్త్రాలు ప్రాతిపదిక. అంటే ఇదం ప్రమాణంతే శాస్త్రం, శాస్త్రం ప్రకారంగా నడుచుకోవాలి ఎవరైనా సరే. ఇప్పుడు రామ్జీ చెప్పినా, ఇంకొకరు చెప్పినా, చరకుడు చెప్పినా, సుశ్రుతుడు చెప్పినా, ఎవరు చెప్పినా సరే బేసిక్ ప్రిన్సిపల్స్ ఎటువంటి పరిస్థితుల్లో మారవు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితులు కొరవడుతున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు ధన్వంతరి జయంతి, ఆయుర్వేదిక్ డే అనేటువంటిది ఎప్పుడు జరుపుకోవాలి అనే దాని గురించి మొన్నటిదాకా ధనతేరస్ ధనత్రయోదశికి వాళ్ళు చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది? ఓకే, ఆ రోజుని పగలు రాత్రి సమానంగా ఉండేటువంటి రోజు కాబట్టి చేసుకున్నాము, అది అకేషనల్గా బాగుంది. అప్పుడు ఏమైనా ధన్వంతరి పుట్టాడా? ఆ టైంలో ఏమైనా చూసుకుని పుట్టాడా? మనకి శాస్త్రం ఏం చెప్పింది? ధన్వంతరి జయంతి అంటే ఎప్పుడు జరుపుకోవాలి, ఆయుర్వేద డే ఎప్పుడు జరుపుకోవాలి అంటే వాడికి నచ్చినట్టు కాదు, శాస్త్రం చెప్పినట్టు నడుచుకోవాలి. దీపావళి నేను ఎప్పుడు చేసుకుంటా అంటే కుదురుతుందా? వాళ్ళు చెప్పారు, ఏం చెప్పారు? శరదృతువులో బహుళ త్రయోదశి నాడు, శరదృతువులో బహుళ త్రయోదశి నాడు మహావిష్ణు అవతారమైనటువంటి ధన్వంతరి ప్రజల యొక్క వ్యాధులు నిర్మూలించి వ్యాధిరహితమైనటువంటి జీవితాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఉద్భవించాడు అని హరివంశంలోను, విష్ణు పురాణంలోను, బ్రహ్మవైవర్త పురాణంలోను, బ్రహ్మాండ పురాణంలోనూ కూడా చెప్పడం జరిగింది. ఈ ఈ స్టోరీ మనం అన్ని వాట్సాప్ గ్రూప్లో చదువుకున్నాం, కానీ తెలియనటువంటి విషయం ఒకటి చెప్తాను మీకు. అదేమిటంటే గరుడ పురాణంలో ఒక గరుడ ఒక పురాణం ఉంది. పద్దెనిమిది పురాణాల్లో, అష్టాదశ పురాణాలలో గరుడ పురాణం అంటే ఒక గరుడ పురాణంలో మనకి ధన్వంతరి సుశ్రుతుల మధ్య సంవాదం దాదాపు యాభై ఏడు అధ్యాయాలు ఉన్నాయి. అంటే నేను మొన్న ఎడిట్ చేస్తే వెయ్యి పేజీలు వచ్చింది ఆ పుస్తకం. గరుడ పురాణంలో మనం ఏమనుకుంటాం, ప్రేతకాండ ఉంటుంది, ఆచారకాండ ఉంటుంది, ఇలాగా అవే చూస్తాం తప్ప అదేదో శారదాలు తద్దినాలు దానికి సంబంధించినటువంటి మంచి చెడుల గురించి ఆలోచిస్తాం. కానీ అసలు అందులో వైద్యం ఉందని ఎవరికీ తెలియదు మొన్నటిదాకా. దురదృష్టవశాత్తు నేను పద్దెనిమిది పురాణాలని చదవడం చేయడం వల్ల ఆ విషయం నాకు తెలిసింది, మొన్నటిదాకా నాకు తెలియదు. వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే మెసేజ్లు ఎన్ని తప్పులో ఎన్ని ఒప్పులో ఎవరికి తెలియదు. సరే, అది మీడియాని పక్కన పెట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ధన్వంతరి జయంతి అనేటువంటిది ఎప్పుడు జరుపుకోవాలనే దానికి ప్రామాణికం వీళ్ళందరూ చెప్పింది ఒకటే. అదేమిటి? దీపావళికి ముందు రోజు శరదృతువులో బహుళ త్రయోదశి నాడు అని చెప్పారు శాస్త్రంలో. ఇక్కడ రెండు రకాల కాంట్రవర్సీ, ఉత్తరాది దక్షిణాది సాంప్రదాయాలు ఏమి లేవు దిక్కుమాలి. ఇక్కడ ఉన్నది ఒకటే, ఉత్తరాదికి దక్షిణానికి పదిహేను రోజులు తేడా, కాశీకి మనకి పదిహేను రోజులు తేడా డిఫరెన్స్. కానీ నెలల డిఫరెన్స్ ఎలాగొస్తుంది? కానీ అది కాదు, మా పెద్దోళ్ళు అందరూ అలాగే చెప్పారు మాకు, నాకు తెలియదు ఆ విషయం. నేను ఈ పురాణాలు చదివితే నాకు తెలిసింది. ఏమని? శరదృతువు అంటే అర్థం ఏమిటంటే ఆశ్వీజ మాసము కార్తీక మాసము కలిపితే ఏమవుతుంది?
శరదృతువు అవుతుంది. రెండేసి మాసాలు ఒక ఒక ఋతువు. మీ అందరికి తెలుసున్నది, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు. వాడు శరదృతువు అన్నాడు కాబట్టి శరదృతువులో రెండు బహుత్రయోదశులు ఉన్నాయి కదా. కార్తీక మాసంలో త్రయోదశి ఉంటుంది, ఆశ్వయుజ మాసంలో కూడా త్రయోదశి ఉంటుంది కదా. రెండు చేసుకుంటే గొడవ తీరిపోతుందని ఒక ఒక వైపు వాళ్ళేమో అది చేసుకున్నారు, ఒక వైపు వాళ్ళు ఇది చేసుకుని అది సాంప్రదాయం కింద విడిపోయింది. అది లాజిక్. ఆ లాజిక్ ఇప్పుడు దాకా మనకు తెలియదు, మనం మిస్ అయ్యాం ఆ లాజిక్. సో ఇలాగా ప్రతి దానికి ఒక సూక్ష్మం ఉంటుంది, అది మర్చిపోతున్నాం మనం. కాబట్టి జ్ఞానము అనేటువంటిది మన పుస్తకాల ద్వారాగా కానీ, చదువుకున్న పెద్దలు కానీ, అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కానీ తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి అనేటువంటిది నా అభిప్రాయం.